ఈరోజు temple దర్శనానికి వెళ్దామా? రండి. ముందుగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం శ్రీ vasavi kanyaka parameswari దేవస్థానంలో అయితే ఉన్నాము. ఈ ఆలయం warangal జిల్లాలోని Ramannapet అనే ప్రాంతంలో ఉంది. ఇది చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం. వంద సంవత్సరాల నాటి పురాతనమైన దేవస్థానంలో ఇది కూడా ఒకటి. శ్రీ vasavi kanyaka parameswari దేవి అత్యంత శక్తివంతమైన తల్లి అని ప్రతి శుక్రవారం నాడు వందలాది మంది వచ్చి మరియు భక్తులు కోరికలు తీర్చే తల్లి అని కూడా అంటారు. శ్రీ vasavi matha అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. చాలా శక్తివంతమైన విగ్రహం ఇక్కడ ఉన్నది. సంతానం, వివాహం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా ఏడు మంగళవారాలు అభిషేకాలు చేస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయని, అలాగే నాగరేశ్వరి స్వామి అత్యంత శక్తిగల పరమశివుడు ఉన్నాడు. ఈ పురాతనమైన దేవస్థానం Ramannapet Warangalలో ఉండడం విశేషం. శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి పక్కనే ఉంది కాబట్టి ఆ నైపుణ్యత ఇప్పటికీ అలాగే ఉంది. ఇదండి ఈరోజు దేవస్థానం గురించి విన్నారుగా. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇలా ఇంకా చాలా దేవస్థానాల గురించి మీకు చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా temple గురించి కావాలంటే కూడా కామెంట్ చేయండి ప్లీజ్. మా నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.